కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చడం మరియు నిధుల కేటాయింపులో కోత విధించడానికి నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ పోరాటాన్ని ఉధృతం చేసింది. ఏఐసీసీ పిలుపు మేరకు జనవరి పది నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు చేపట్టే క్షేత్రస్థాయి ప్రచారంలో భాగంగా ఏపీ కాంగ్రెస్ మాజీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ బత్తయ్య నాయుడు తొట్టంబేడు మండలంలోని రామచంద్రాపురం, కొత్త కండిగ, లక్ష్మీపురం గ్రామాల్లో పర్యటించారు. యూపీఏ హయాంలో మహాత్మాగాంధీ పేరుతో తెచ్చిన చట్టబద్ధమైన ఈ పథకానికి జీ రామ్జీ అని పేరు మార్చడాన్ని ఆయన తప్పుపట్టారు. గతంలో కేంద్రం తొంభై శాతం నిధులు భరిస్తే ఇప్పుడు దాన్ని అరవై శాతం తగ్గించి రాష్ట్రాలపై భారం మోపడంపై మండిపడ్డారు. ప్రతిపక్షాలు గొంతు నొక్కి పాస్ చేసిన ఈ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తుల నుంచి ఏకాభిప్రాయం సేకరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జనార్దన్ రెడ్డి, వెంకట్ముని, గోపి, వానమ్మ, బానమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీ ఊరికి ఎందుకు వచ్చానంటే, ఉపాధి హామీ పథకం ఉంది కదా, మీరందరూ కూడా టీవీలు చూస్తూనే ఉంటారు. టీవీల్లో కూడా భారతీయ జనతా పార్టీ అంటే మోడీ గారి ప్రభుత్వం ఏం చేసిందంటే, గాంధీ గారు గ్రామీణ జాతీయ పథకం ఇది. దాన్ని ఏం చేశారంటే సోనియా గాంధీ గారు, అప్పుడున్నటువంటి మన్మోహన్ గారు ఇద్దరూ కూడా ఒక చట్టం ఏర్పాటు చేసి యూపీఏ అంటే యునైటెడ్ ఫ్రంట్ లాగా అందరూ దాంట్లో ఉంటూ చేసి ఉపాధి హామీ పథకాన్ని రూపొందించారు. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంటు నైంటీ పర్సెంట్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంటు పది పర్సెంట్ భరించాలా. కానీ మోడీ గారు ఏం చేశారంటే పెద్ద పెద్ద మహా మహారాజులు, రాజాతి రాజులకి, అంటే కార్పొరేట్ సంస్థలు మీరు చదువుకున్న వాళ్ళు మీకు కూడా తెలిసే ఉంటుంది, ఆ కార్పొరేట్ సంస్థలకి దాదాపు పద్నాలుగున్నర లక్షల రూపాయలు వెచ్చించి పేదవాళ్ళు నోరు కొడతానే ఉన్నాడు. ఇదిగో చేస్తాను, అది చేస్తాను. ఈ ఉపాధి హామీ పథకం దేశం మొత్తం మీద కూడా జరుగుతూ ఉంది. దానివల్ల ఏమిటంటే పేద బడుగు బలహీన వర్గాలు మీలాంటి వాళ్ళు అందరికీ కూడా ఉపాధి హామీ హామీగానే ఉంది. దానికి చట్టబద్ధత ఇచ్చారు, దాన్ని ఎవరు మాపలేరు. అయినా సరే ఇతను వచ్చిన తర్వాత మోడీ గారు దానికి ఇంకో పేరు పెట్టాడు, జీ రామ్ జీ అని. జీ రామ్ జీ అని పెట్టేసి ప్రతిపక్షాలన్నీ కూడా ఏకంగా వ్యతిరేకిస్తే కూడా అక్కడ అసెంబ్లీలో అంటే పార్లమెంట్లో చట్టాన్ని తీసుకొని రావటం జరిగింది. తీసుకొని వచ్చేదే కాదు, రాష్ట్రపతి దగ్గర ఇమ్మీడియట్గా ముద్ర కూడా ఏం చేశాడు అంటే పేదల బడుగు బలహీన వర్గాల కోసం అతనికి ఎలాంటి అభిమానం లేదు. ఊరికే మాటల్లో చూపెడతాడు, చేతల్లో మాత్రం శూన్యం. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే ప్రత్యేక ఈ ఉపాధి పథకాన్ని మనమంతా కూడా ఎజిటేట్ చేయాలా. రాబోయే రోజుల్లో నేను ఒక చిన్న ప్రోగ్రాం పెడతాను, మీరంతా కూడా రండి, నిరసన తెలియజేద్దాం, ర్యాలీ చేద్దాం. దీన్ని మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని విరమించుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ